అందరికీ నమస్తే అండి. అమరావతి రాజధాని అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య ప్రజల్లో ఒక రకమైన ఎమోషనల్ బాండింగ్ ఉంది, ఎమోషనల్ కనెక్షన్ ఉంది. గతంలో 2014 నుంచి 19 వరకు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అమరావతి పనుల విషయంలో రాష్ట్ర ప్రజలకు అంత ఆసక్తి లేదు. కానీ ఎప్పుడైతే అమరావతి విధ్వంసం జరిగిందో 2019 నుంచి 24 మధ్య, ఆ తర్వాత మళ్ళీ పనులు పునఃప్రారంభమయ్యాయి కాబట్టి 2024లో కూటమి వచ్చాక ఇప్పుడు ఆ పనుల విషయంలో ఎక్కువగా ప్రజలకు ఫోకస్ ఉంది, దృష్టి పెడుతున్నారు. పనులు ఎక్కడి వరకు జరిగాయి, ఏమేం జరుగుతున్నాయి అనేది. అంటే రాజధాని విషయంలో ప్రజలకు ఇంట్రెస్ట్ పుట్టింది, ఆసక్తి పుట్టింది, ఓన్ చేసుకోవడం ప్రారంభమైంది. సో కాబట్టి ఇప్పుడు రాజధాని విషయంలో ఏం మాట్లాడినా సరే ప్రజలు చూస్తారు, ఇంట్రెస్ట్గా చూస్తారు, అర్థం చేసుకుంటారు. ఈ టైంలో పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఎక్కువ ప్రభావితం చేస్తుంది, ప్రజల్ని ప్రభావితం చేస్తుంది. అది పాజిటివ్ అయితే పర్వాలా, నెగిటివ్ అయితే రాజధానికి నష్టం చేస్తుంది, ప్రభుత్వానికి కూడా నష్టం చేస్తుంది. ఇంత సెన్సిటివ్ అంశాన్ని, అంటే నేను ఓవరాల్గా చెప్పేది అమరావతి నిర్మాణం అనేది ఒక సెన్సిటివ్ అంశంగా మారింది. ఈ అంశాన్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఖచ్చితంగా ప్రభుత్వానికి నష్టమే. ఉదాహరణకి మంత్రి నారాయణ గారు, ఆయన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్. ఆయన అమరావతి పనుల విషయంలో కర్త, కర్మ, క్రియ, బ్యాక్ ఎండ్, ఫ్రంట్ ఎండ్ మొత్తం ఆయనే. సో ఆయన చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆయన అడపాదడప వారంలో 3-4 రోజులు అమరావతి పనులు చూస్తూ ఒకసారి ఐకానిక్ టవర్స్ చూస్తారు, ఇంకోసారి ఈ ఎల్పిఎస్ జోన్ పనులు చూస్తారు, ఇంకోసారి ఆ బిల్డింగ్ చూస్తారు, ఇంకోసారి ఈ బిల్డింగ్ చూస్తారు. ఏముంది, సెక్రటేరియట్ అక్కడే, ఆ పక్కనే వెళ్ళి చూడడం. చూసిన వెంటనే ఆయనకు మీడియా మేనేజ్మెంట్ బాగుంటుంది, ఆయన పిఆర్ఓ మీడియా మేనేజ్మెంట్ బాగుంటుంది. ఆయన వెళ్ళిన వెంటనే మీడియా వాళ్ళు వస్తారు గొట్టాలు పెట్టుకొని, వచ్చిన వెంటనే ఆయన ఇంకా మాట్లాడతారు. అలా మాట్లాడే క్రమంలో ఆయన మాట్లాడుతున్న కొన్ని అంశాలు వివాదాస్పదం అవుతున్నాయి. సో ఏది క్లారిటీగా 100కి 100% ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని క్లారిటీగా ఉంటే మాట్లాడేయచ్చండి. విధానపరమైన నిర్ణయం తీసుకోకుండా క్లారిటీ లేకుండా లీకులు ఇస్తే అది కొత్త గొడవకు దారితీస్తుంది. అందుకే ఇప్పుడు అమరావతి విషయంలో నారాయణ గారు మాట్లాడుతున్న మాటలు కొన్ని వివాదాలకు తావిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా మాట్లాడారు. నారాయణ గారు సీనియర్, చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితులు, అమరావతి గురించి మొత్తం తెలిసిన వ్యక్తి. ఆయన ఎడాపెడా అలా మాట్లాడిస్తే ఎలా? ఎన్టీఆర్ గారి విగ్రహానికి పెడతాము 1750 కోట్లు అవుతాయి. ఓకే, 1750 కోట్లు అయితే అవుతాయి. దాన్ని ఎలా తీసుకొస్తారు? ప్రభుత్వ డబ్బులా, లేదంటే విరాళాలు సేకరిస్తారా, లేదా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎన్టీఆర్ గారి అభిమానులు, పార్టీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరి ద్వారా విరాళాలు సేకరిస్తారా, లేదా ఒక ఆదాయ వనరుగా చూస్తారా? సో దానికి ఏ ప్రాతిపదికన దాన్ని నిర్మిస్తారు అనేది క్లారిటీ ఉంటే చెప్పొచ్చు. అలా కాకుండా ఎన్టీఆర్ గారి స్టాచ్యూ నిర్మిస్తాము, ఎంత అమౌంట్ అవుద్ది అని చెప్పిన తర్వాత ఏముంది, ఇంకా ప్రభుత్వ ధనం ఖర్చు పెట్టేస్తున్నారు, ప్రభుత్వ ధనం ఖర్చు పెట్టేస్తున్నారు, ప్రజాధనం ఖర్చు పెట్టేస్తున్నారు అని ఇంకా మొదలైంది నెగిటివ్ ప్రచారం మొదలైంది. ఆ నెగిటివ్ ప్రచారం మొదలవడానికి దానికి అవకాశం ఇచ్చింది ఎవరు? నారాయణ గారే కదా. ఎందుకలా? ఈయన ఇప్పుడే కాదు, గతంలో రెండో విడత భూసేకరణ విషయంలో కూడా ప్రభుత్వం ఇంకా పూర్తి స్థాయిలో నిర్ణయమే తీసుకోలేదు. ఎన్ని ఎకరాలు తీసుకోవాలి, ఏ ఏ గ్రామాల్లో తీసుకోవాలనేది డిసైడ్ అవ్వలేదు.
అది ముందు చెప్పేశారు, అంతటికంటే ముందే ఆయన చెప్పారు, రెండో విడత భూసేకరణ జరుగుతుంది, ఒక ఇన్ని వేల ఎకరాలు, 25,000 ఎకరాలు, 30,000 ఎకరాలు తీసుకుంటాం అది ఇది అని చెప్పారు. దాంతో ఒక్కసారిగా గొడవ జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు గారు మీటింగ్ పెట్టి ఆ గ్రామాల రైతులతో మీటింగ్ పెట్టి వాళ్ళని కన్విన్స్ చేసి ఎందుకు తీసుకుంటున్నాం ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడు నెమ్మదిగా ఆ ప్రక్రియ మొదలుపెట్టారు. అలాగే పనుల విషయంలో, టెండర్ల విషయంలో చాలా విషయాల్లో ఆయన అలాగే మాట్లాడుతున్నారు. అది కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నమాట. సో అందుకే అమరావతి విషయంలో కొంచెం నోరు కట్టడి చేసుకుంటే బెటర్. లేకపోతే మాత్రం అక్కడ రైతులు గత 5 సంవత్సరాల్లో ఎంతగా ఫైట్ చేశారో, అమరావతిని ఎంతగా నిలబెట్టుకున్నారో అందరికీ తెలుసు. కాబట్టి అమరావతి అనేది కేవలం చంద్రబాబు గారిదో, లేదంటే తెలుగుదేశం పార్టీదో, లేదంటే కూటమి ప్రభుత్వందో, లేదా నారాయణ గారిదో మాత్రమే కాదు. ఆ వాళ్ళది మాత్రమే అయితే వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుకోవచ్చు, వాళ్ళకి నచ్చినట్టు లీకులు ఇచ్చుకోవచ్చు. ఒక స్పష్టత లేకపోయినా, విధానపరమైన నిర్ణయం తీసుకోకపోయినా, ఫైనల్ డెసిషన్ లేకపోయినా, క్యాబినెట్లో చర్చ జరగకపోయినా చెప్పేయచ్చు. కానీ ఇప్పుడు అది రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశం కాబట్టి ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. సో నారాయణ గారు ఈ ప్రభుత్వం వచ్చాక పదే పదే చాలాసార్లు ఆయన చాలా అంశాల మీద అలాగే మాట్లాడారు. అంటే ఆయన మాట్లాడితే హైలైట్ కూడా అయిపోద్ది. ఎందుకంటే చెప్పాను కదా, మినిస్టర్స్లో చాలామందిలో ఎక్కువగా PR media management ఉన్న మినిస్టర్లో ఆయన కూడా ఒకరు. అదే వేరే మంత్రి వేరే మంత్రి మాట్లాడితే అంతగా మీడియాలో హైలైట్ అవ్వదు. కానీ నారాయణ గారు మాట్లాడితే ఈనాడులో పెద్ద పెద్ద వార్త వచ్చేది, ఈటీవీలో వచ్చేది, ఆంధ్రజ్యోతిలో వచ్చేది, టీవీ అన్నిట్లో వచ్చేస్తుంది. దాంతో అందరికి కనెక్ట్ అయిపోద్ది. Thank you.